బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. వైసీపీ ప్రభుత్వ హయాంలో వైద్య ఆరోగ్య రంగంలో ఎన్నో గొప్ప సంస్కరణలు తెచ్చి ప్రజలకు నాణ్యమైన ఉచిత వైద్య సేవలను అందించడం జరిగిందని మాజీ మంత్రి VidadalaRajini తెలిపారు. నాడు నేడు ద్వారా 17,000 కోట్లు ఖర్చు చేస్తూ ఆసుపత్రుల రూపురేఖలు మార్చడం జరిగిందని ఆమె అన్నారు. ఇక ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఎన్నడూ లేని సౌకర్యాలను కల్పించి ప్రజల్లో ప్రభుత్వ ఆసుపత్రుల పట్ల ఉన్న అభిప్రాయాన్ని మార్చి నమ్మకాన్ని పెంచడం జరిగిందని ఆమె వివరించారు. నేడు కూటమి ప్రభుత్వం ఆ సంస్కరణలన్నీ నీరుగారుస్తుందని మాజీ మంత్రి VidadalaRajini స్పష్టం చేశారు.
సిహెచ్సిలు అయితేనేమి, అర్బన్ యూపీహెచ్సిస్ అయితేనేమి, urban primary health care centres అయితేనేమి, హాస్పిటల్స్ అయితేనేమి, మెడికల్ కాలేజెస్ అయితేనేమి, ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్స్ని కూడా రినోవేట్ చేయడం అయితేనేమి, ఇలా అన్నిటినీ కూడా వాటి యొక్క రూపురేఖలు మారుస్తూ సర్టెన్ స్టాండర్డ్స్ పెంచుతూ చక్కగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్, డాక్టరు, అక్కడ మందులు అన్నీ అందుబాటులో ఉంచి గవర్నమెంట్ హాస్పిటల్ మీద ఉన్నటువంటి అభిప్రాయాన్ని మార్చి గవర్నమెంట్ హాస్పిటల్ మీద నమ్మకాన్ని ప్రజల్లో నింపినటువంటి పాలనగా జగన్మోహన్ రెడ్డి గారు చక్కటి పాలన, చక్కటి సంస్కరణలు తీసుకొచ్చి ముందుకు వెళ్ళారు. ఆరోగ్యశ్రీ ప్రొసీజర్స్ 3257 ప్రొసీజర్స్ పెంచారు. నెట్వర్క్ హాస్పిటల్స్ పరిధిని పెంచాము, 2300 నెట్వర్క్ హాస్పిటల్స్ పెంచాము. జీరో వేకెన్సీ పాలసీ తీసుకొచ్చి ఎక్కడికక్కడ రిక్రూట్మెంట్ అన్నీ కూడా ఎక్కడికక్కడ వేకెన్సీస్ అన్నీ ఫిల్ చేస్తూ ఎక్కడికక్కడ డాక్టర్ల కొరత లేకుండా చేశాము. ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ని తీసుకొచ్చి గ్రామానికే ఇంటికి అవసరమైన ప్రతి ఇంటికి డాక్టర్ని పంపించాము. సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు జగనన్న ఆరోగ్య సురక్ష అని చెప్పి సూపర్ స్పెషాలిటీ డాక్టర్ని ఆ ఊర్లోకి పంపించి వైద్య సేవలు అందించాము. నూతన గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ తీసుకురావాలి, ప్రివెంటివ్ టెరిషరీ కేర్ని ఇంకా బలోపేతం చేయాలి, ప్రజల వద్దకే సులువుగా వైద్య సేవలు అందించాలని చేసినటువంటి ప్రతి ఒక్క ఆలోచనని, తీసుకొచ్చినటువంటి ప్రతి ఒక్క సంస్కరణని ఈరోజు క్రమక్రమంగా కూడా మీరు ఈరోజు నీరుగారుస్తున్నారు, ఒక రకంగా చంపేస్తున్నారని చెప్పొచ్చు. హైబ్రిడ్ ఇన్సూరెన్స్ మోడల్ ఎందుకు వెళ్తున్నారు? చాలా వరకు మనం చూసాము, మన దేశంలో అనేక స్టేట్స్ ఈ మాడ్యూల్స్ని అడాప్ట్ చేసుకొని ఇంప్లిమెంట్ చేసి ఇదొక ఫెయిల్యూర్ మోడల్ అని చెప్పి మళ్ళా ట్రస్ట్ మాడ్యూల్లోనే రన్ చేస్తున్నటువంటి అనేక ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. This is a failure model. ప్రజల ఆరోగ్యాన్ని మంచి వైద్య ఆరోగ్య సేవలు అందించి, ప్రజలకు మంచి వైద్య సేవలు ఉచితంగా అందించి, వాళ్ళని కన్ఫ్యూజ్ చేయకుండా వాళ్ళ ప్రాణాలు కాపాడి ఈ వ్యవస్థను ఇంకా స్ట్రెంగ్తెన్ చేసి ముందుకు వెళ్ళండి, దీన్ని ఇంకా వీకెన్ చేయొద్దు. వీక్గా ఉన్నటువంటి వ్యవస్థల్ని క్రమక్రమంగా జగన్మోహన్ రెడ్డి గారు స్ట్రెంగ్తెన్ చేస్తూ ముందుకు వెళ్ళాము. దీన్ని ఇంకా వీకెన్ చేయొద్దు, బలహీనపరచొద్దు, చంపొద్దు.
ఇప్పుడున్నటువంటి ఆరోగ్యశ్రీ పద్ధతి it's the best module. ఇక్కడ పుట్టినటువంటి ఈ ఆరోగ్యశ్రీ ప్రోగ్రామ్, ఈ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ నుంచి ఆరిజిన్ అయినటువంటి ఈ పథకం దేశంలోని అనేక రాష్ట్రాలు ఆదర్శంగా తీసుకొని ఇంప్లిమెంట్ చేస్తున్నాయి. మనం వెనక్కిపోవడం ఏంటి? ఎందుకు దీన్ని? ఎందుకంటే కేవలం ఇందాక చెప్పాను కదా, వైఎస్ఆర్ గారికి అలాగే జగన్మోహన్ రెడ్డి గారి పేరు ప్రజల్లో ఎప్పుడు చిరస్థాయిగా మిగిలిపోతుంది. దీన్ని చెరిపాయాలనేటువంటి ఒక ప్రయత్నం, అలాగే దీనివల్ల సొమ్ము చేసుకోవాలనేటువంటి ఒక ప్రయత్నం మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. ప్రతి ఒక్కరిని అంట 120 ఏళ్ళు బతికిస్తాడంట చంద్రబాబు నాయుడు గారు. ఆయన చెప్తున్నారు ఏమని, 120 ఏళ్ళు నేను బతికిస్తాను, బిల్గేట్స్ ఫౌండేషన్తో కలిసి ఒక సంజీవని నేను తీసుకొస్తాను, ఆ సంజీవన్ వల్ల ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా 120 సంవత్సరాలు బతుకుతారని చెప్పి మరి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఉన్నారు. ఈ ప్రైవేటైజేషన్లో మీరు వేస్తున్నటువంటి అడుగులు, తీసుకున్నటువంటి ఆలోచనని